హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మరొక ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. ఈ ఐడియా ఏంటంటే, ఆడవారు ఈ చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకుంటే మనం చేసే పొదుపు ఎంతో అంటే, మనం డైలీ లైఫ్లో ఖర్చులు చేస్తూ ఉంటాం కదండి. ఐదర్ కూరగాయలు కొనడానికి కానీ, గ్రాసరీస్ కానీ, లేదు క్లాత్స్ కానీ, పిల్లలకి స్నాక్స్ కానీ, ఏవైనా సరే ఇలాంటివి మనం ఖర్చు చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకుంటే మనం పొదుపు చేసే డబ్బు ఎంతో. కాబట్టి ఆ ఖర్చులు ఎలా తగ్గించుకోవాలి, అసలు ఏం ఖర్చు చేస్తున్నాము అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. సో ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అంటే వాళ్ళకి షేర్ చేయండి అండ్ అలానే కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో. సో వీడియో అయితే ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి, ఓకేనా అండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే, సో డైలీ లైఫ్లో ఆడవారు ప్రతి ఒక్కటి మనకి గ్రాసరీస్ కానీ పొద్దున లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి కొంటూనే ఉంటాం కదండి. సో ఆ కొనడంలో మనం ఎంతో అనవసరపు ఖర్చు చేస్తున్నాం కాబట్టి ఆ ఖర్చుని ఎలా గుర్తించి తగ్గించుకోవాలో చూద్దాం, ఓకేనా అండి. సో క్లాత్స్, సో ఫస్ట్ వచ్చేసి మనం బట్టలండి. సో మనకి కొంతమంది ఉంటారు, బట్టలు ఉంటాయి, మళ్ళీ ఏదైనా ఫంక్షన్ కానీ పార్టీస్ కానీ వస్తే మళ్ళీ వాటి కోసమని ఇంకా అదనపుగా ఖర్చు చేస్తూ ఉంటారు. సో ఒక్క ఈ రోజుల్లో మనకి ఒక్క చీర కొనుక్కోవాలంటే మినిమం టూ థౌజండ్ లేనిదే రావట్లేదండి. సో పార్టీ వేర్ చీరలు కానీ నార్మల్ పట్టు శారీస్ కానీ టూ థౌజండ్ లేనిదే నార్మల్ ఇవి రానే రావట్లేదు. సో వాటికి మళ్ళా మగ్గం వర్క్ అని, సో వాటికి మళ్ళా మగ్గం వర్క్ అని ఒక పదిహేను వందలు, లేదు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కంప్యూటర్ వర్క్ అని, వాటికి బ్లౌజ్ అని. సో ఇవన్నీ మనం మొత్తం లెక్కేసుకుంటే దాదాపు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో టోటల్గా మనం ఇవన్నీ టూ థౌజండ్ వచ్చేసి శారీ, మగ్గం వర్క్ ఫిఫ్టీన్ హండ్రెడ్, మళ్ళా కుట్టుకూలు. సో ఇలా మనం మొత్తం లెక్కేసుకుంటే ఫోర్ థౌజండ్ లేదంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో ఒక చీర మనం కొనుక్కుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పిల్లలకు కూడా తీసుకుంటే అప్పుడు ఇంకెంత ఖర్చు ఉంది. సో ఒక నెలలో మనకి ఏమైనా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ వస్తే దాదాపు ఫైవ్ సిక్స్ థౌజండ్స్ అనేవి ఖర్చు అయిపోతాయి. సో అవి అవసరమా అంటారండి. సో మనకున్న క్లాత్స్ని మేనేజ్ చేసుకోవాలి. సో వేసినయే వేసి వెళ్ళాలా అంటే అట్లా అని కూడా మేము చెప్పట్లేదు. ఏంటి అంటే మనం అనవసరంగా డబ్బు ఖర్చు చేయకుండా ఉన్న మంచి మంచి శారీస్ని క్లాత్స్ని మనం యూస్ చేసుకొని వెళ్ళినా ఎవరు ఏమనరు కదండి. సో మనకి మనీ ఉంటేనే వాల్యూ కాబట్టి ఆ మనీని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా సెక్యూర్ చేసుకోవాలి, వాటిని మళ్ళీ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, సేవింగ్స్ని మళ్ళీ మనం ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి. సేవింగ్ చేశారు, దాన్ని మరి ఎలా ఇంక్రీజ్ చేసుకుంటాము? సో సేవింగ్స్ ఉండాలి, వాటిని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి. సో ఇలా మనం ఖర్చుల్ని తగ్గించుకోవాలండి. సో అనవసరపు ఖర్చుల్ని, అనవసరంగా ఉన్నవి ఉన్నవే మళ్ళీ మళ్ళీ కొనాల్సిన అవసరం మనకి బట్టలు ఉంటాయి, కానీ అనవసరంగా కొన్నవే కొని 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 ఇంకా ఎక్కువ చేసుకుంటాం తప్ప అవి పట్టక ర్యాక్స్లో అవి కింద పడిపోతూ ఉంటాయి. ఒక్కసారి ర్యాక్ తెరవంగానే కింద పడిపోతూ ఉంటాయి. అన్ని బట్టలు అవసరమా అండి? అవి సర్దుకోవాలన్నా టైం వేస్ట్, మన ఎనర్జీ వేస్ట్. కాబట్టి మనం వాటితో మనం మేనేజ్ చేసుకుంటే ఎంతో మేలు. కాబట్టి ఇలాంటి ఖర్చులు తగ్గించుకోవాలండి. అలా ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే మనకి ఈ ఒకసారి ఈ చీరలు కొన్నాము, వాటికి తగ్గట్టు యాక్సెసరీస్ కొనుక్కోవాలి అనుకుంటాం. మ్యాచింగ్ యాక్సెసరీస్ మ్యాచింగ్ యాక్సెసరీస్ అవసరమా అండి? మనకున్న గోల్డ్ ఒక గ్రాము రెండు గ్రాములు దిద్దులు పెట్టుకున్నా కూడా మనల్ని అడిగే వాళ్ళు ఎవరండి? ఎవ్వరు అడగరు. మనకి ఇన్ కేస్ మనకి మనీ లేకపోతేనే ఇంకా మనల్ని చులకనగా చేస్తారండి. సో మనం మనీని ఎలా సేవ్ చేసుకోవాలి? సో ఇలాగా మనం ఖర్చు చేస్తే అది సేవ్ అవుతుందా అండి? అవ్వదు కదా. సో ఇలాగా మనం అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ని తగ్గించుకోవాలి. ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే మనం అనవసరంగా చైన్లు, ఇమిటేషన్ జ్యువెలరీస్, పెద్ద పెద్ద హారాలని వాటికి ఐదు ఐదు ఆరు వేలు తగలేసుకునే కన్నా మనం ఉన్న వాటిని, మనకున్న ఒక గ్రాము రెండు గ్రాములు దిద్దులు లేదంటే రింగ్స్ అవి పెట్టుకున్నా కూడా మనల్ని ఎవ్వరూ ఏమనరు కదండి. సో అసలు మాకు అవి ఏమీ లేవు, మరి మేమేం చెయ్యాలి అంటే ఒక్క సెట్ మనం కొనుక్కున్న అది చాలా రోజులు పనికొచ్చేలాగా వాడుకోవచ్చు కదండి. సో మనం కొనుక్కున్న దాన్ని ఎలా భద్రపరచుకోవాలి, అది పాడవకుండా ఎలా భద్రపరచుకోవాలి అనేది మనం చూసుకోవాలి. సో ఇలాంటి ఖర్చును కూడా మనం తగ్గించుకోవాలి. ఓకేనా అండి? Next food. మనం ఇప్పుడు బయటికి వెళ్తాము. సో బయటికి వెళ్ళినప్పుడు ఏ నూడిల్స్ బండో పానీపూరినో ఏదో ఒకటి చూస్తూనే ఉంటాం. సో అవి మనం తినాలి అనుకుంటే ఖర్చు అవుతుంది. లేదా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్స్ ఉంటాయి మన ఫోన్స్లో, అవి చూస్తాము. చూడంగానే క్రేవింగ్స్ వస్తాయి, అవి తినాలి ఇవి తినాలని వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటాం. సో ఎంత ఖర్చు అండి? దాదాపు అది నెలకి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అదే పోతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదంటే థౌజండ్ రూపీస్ ఈ అనవసరపు ఆన్లైన్ ఫుడ్ డెలివరీ కానీ, వెళ్ళినప్పుడు తినాలి అనే కోరికలు కానీ, సో ఇవన్నీ తగ్గించుకుంటే దాదాపు థౌజండ్ రూపీస్ మనం ఇలాంటి వేస్ట్ ఫుడ్కి మనం తగ్గించుకోవచ్చు, మనీ సేవ్ చేసుకోవచ్చు. అసలు మనం తినకూడదా అంటే తినొచ్చు, మనం హెల్దీ వేలో వంటకాలని చేసుకొని తినొచ్చు. మనం బయటికి వెళ్ళినప్పుడు వాడు యూస్ చేసే ఆ ప్యాన్స్ కానీ ఏమైనా సరే అవి అన్హైజీనిక్ కదండి. సో అవి తిన్నప్పుడు, వాటిలో చేసినవి తిన్నప్పుడు మనం ఇంకా అన్హెల్దీ అవుతాం. అలాంటి వాటికన్నా నూడిల్స్ కానీ చక్రాలు కానీ ఇలాంటివి హెల్దీవి చెక్కలు కానీ లడ్డూస్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లో చేసి పిల్లలకి పెడితే ఎంత మంచిదండి. సో ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లో తయారు చేసుకొని చక్కగా పిల్లలకి తినిపించామనుకోండి, వాళ్ళు ఇంకా హెల్త్కి హెల్తీగా ఉంటారు.
కదండి. సో ఇవి కూడా తగ్గించుకోవడానికి చాలా ట్రై చేయండి. అండ్ అలానే మనం ఏమైనా కొన్నప్పుడు మనీ కాయిన్స్ వస్తాయి. సో మనీ కాయిన్స్ వస్తాయి. సో ఈ కాయిన్స్ని మనం ఒక రూపాయి రెండు రూపాయలే కదా అన్నట్టు మనం ఏం చేస్తాము, వేటికో దానికో వాడేస్తూ ఉంటాం. సో అలా వాడకుండా ఒక డబ్బా పెట్టుకొని వీటిని గనక సేవ్ చేసామనుకోండి, నెల తిరిగేటప్పటికి ఇదే వెయ్యి రూపాయలు అవుతాయి ఖచ్చితంగా అండి. ఎందుకంటే మేము పాటిస్తున్నాం కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కావాలంటే ఒక డబ్బా పెట్టుకొని రోజు వారి వచ్చే చేంజ్ని ఒక డబ్బాలో వేసుకుంటే కనుక మీకు ఇవి తిరిగే నెల తిరిగే కొద్దీ చాలా మనీ అనేది చేరుతుంది. సో ఖచ్చితంగా ఇది ఒకటి ఫాలో అవ్వండి, టిప్ చాలా మంచిగా ఉంటుంది. సో ఈ నాలుగు కనుక ఫాలో అయితే మనకి నెల తిరిగేటప్పటికి ఎంతో మనీ అనేది సేవ్ అవుతుంది. సో ఒక సన్న పలంగా అయితే తగ్గించుకోవడానికి ట్రై చేయలేం. సో కాబట్టి ఇనిషియల్ స్టెప్ అనేది మనం తీసుకుంటే ఈజీగా ఉండిద్ది. సో ఏదైనా ఇనిషియల్ స్టెప్ తీసుకునే వరకే అండి, ఒకసారి తీసుకుంటే కనుక ఈజీగా మనీ సేవ్ చేయొచ్చు. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తాయండి మన మన ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్ కానీ ఛాలెంజెస్ కానీ ఒక్కసారి చెక్ చేయండి ఛానల్లో. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఇలాంటి ఐడియాస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. అండ్ అలానే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.